Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరూ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈరోజు రథసప్తమి. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను. రాత్రిలోపు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావని బాబాగారు మనకు ఈరోజు తెలియపరుస్తున్నారండి. ఆ సూర్య భగవాను అనుగ్రహం మీకు ఎల్లవేళలా మీపై మీ కుటుంబంపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇక ఈ సందేశాన్ని మొదలు పెడుతున్నాను. సందేశాన్ని మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు కదా. ఎలాంటి సమస్య ఉన్నా సరే శాశ్వత పరిష్కారం పొందాలనుకుంటే కనుక ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. షిరిడి Sai Baba ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి గురువుగారు. జీవితంలో మనం ఎలాంటి సమస్యను అయితే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ చక్కటి పరిష్కారం మనకి చూపిస్తారనమాట. వీరి నెంబర్ వచ్చేసి 8886784446. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంకా విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ లేదా పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం తప్పకుండా చూపించబడుతుందండి. గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీకు అంతా మంచి జరగాలని బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ సందేశాన్ని ఈరోజు రాత్రిలోపు తప్పకుండా విను. నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. ఆ సూర్య భగవానుని అనుగ్రహం నీకు ఎల్లవేళలా ఎప్పుడు కూడా ఉండి మీ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటారు. నీకు ఏదైనా కానీ అపకారం కానీ ఇంకా కీడు కానీ రాబోతుందంటే నీకన్నా ముందు నేనే మేల్కొని ఉంటాను. వాటన్నిటినీ నీ నుండి దూరం చేయడానికి నీవు ఒంటరిగా పెరిగావు. నీవు అదృష్టం కొద్దీ ఇటువంటి కుటుంబం నీకు దొరకడం ఎంతో పుణ్యం చేసుకున్నావు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నీ కుటుంబంలో నిన్ను అందరూ అర్థం చేసుకునేవారే. నీ మంచి మనసుకు మంచి కుటుంబం దొరికినందుకు నువ్వు ఎంతో అదృష్టవంతుడివి. వారు నిన్ను ఎంతో ప్రేమగా గౌరవంగా చూసుకుంటారు. ఎందుకు ధనం సంపాదనలో పడి వారిని కూడా నిర్లక్ష్యం చేసుకుంటున్నారు? ఇప్పుడు అయితే నీ వద్ద ఆ ధనం ఉంది కదా, మరలా దానికోసం కాకుండా ఇంకా ఎక్కువగా ఆశపడుతూ కొన్ని లేని వాటి కోసం పరుగులు తీయొద్దు. నీకు భగవంతుడు ఇచ్చిన దానితో సంతృప్తిగా ఉండు.
ఎవరికైనా సరే భగవంతుడు ఇచ్చిన దాంట్లో సంతృప్తిగా ఉంటే కనుక నీ మంచి మనసుకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పటి వరకు మంచి జరిగింది. కాకపోతే నువ్వు మొదలు పెట్టుకున్నప్పటి నుండి కొన్ని ముఖ్యమైనటువంటి పనుల వల్ల అవి కొంచెం ఆలస్యం జరుగుతున్నందువల్ల నీలో లేనిపోని ఆందోళన మొదలైంది. అలాగే నీ వ్యాపారంలో ఏదైనా కానీ నష్టం వాటిల్లుతుందేమోనని ఇలా ఆందోళనకు గురి అవుతూ వస్తున్నావు. భయపడినటువంటి అవసరం ఎప్పుడు కూడా లేదు. ఎందుకంటే ఈ సాయి ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? ప్రతీదీ కూడా నేను చూసుకుంటానని ఎన్నోసార్లు చెప్పాను. భయపడినటువంటి అవసరం ఏమీ లేదు. తప్పకుండా నీకంతా కూడా మంచి జరుగుతుంది. నీ వ్యాపారం మరీ గొప్పగా ఉండలేకపోయినా సరే నీకు నష్టం మాత్రం ఎప్పుడు రాకుండా నేను చూసుకుంటాను. ఇప్పుడు ఉన్న దాంట్లో లాభం కంటే అధిక మొత్తం లాభం వచ్చేలాగా నీకు నేను నిన్ను అనుగ్రహించబోతున్నాను. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. ఎప్పుడూ ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావు. అందరికంటే కూడా ఎక్కువగా ఉండకపోయినా అత్యున్నతమైనటువంటి స్థాయికి నువ్వు తప్పకుండా చేరుకోలేకపోయినా భగవంతుడు మాత్రం నీకు మంచి సహకారమే అందిస్తాడు. నీకు మంచి లాభం పొందేలాగా నిన్ను అనుగ్రహిస్తాడు. అన్నీ కూడా రావాల్సినవన్నీ సమయానికి తప్పకుండా నీకు అందించే బాధ్యతను నేను ఎప్పుడో తీసుకున్నాను. ప్రతిదీ కూడా నీ చెంతకు వచ్చి నిన్ను ఆనందపరుస్తుంది. అన్నీ కూడా రావాల్సినవన్నీ ఆ సమయానికి వచ్చేలాగా నేను చూసుకుంటాను కదా. అలా కాకుండా ప్రతిరోజు కూడా నీ వ్యాపారంలో నష్టం వస్తుందేమోనని ఇలా రాత్రులు ఎక్కువగా ఆలోచిస్తూ కనీసం నిద్రపోవడం కూడా మానేశావు. ఆహారం కూడా తీసుకోవడం మానేశావు. సరిగ్గా ఎవరితోనూ కూడా మాట్లాడడం మానేశావు. నీవు నీ సంపాదన కోరికతో నీ కుటుంబానికి చేసేటువంటి అన్యాయం గుర్తించి ఇకనైనా మేలుకో. ఏమంటున్నావు? ఇదంతా వారిని సుఖపెట్టడానికి, వారి సంతోషంగా ఉండడానికి బాబా అని అంటున్నావా? అవును, నిజమే. ఈ లోకంలో ఎవరూ లేకపోతే ఏదీ దొరకదు. కానీ నువ్వు ఎంత సంపాదించినా కూడా ఏం సుఖం చెప్పు? ముందు కుటుంబంతో సఖ్యతగా ఉండు. వారితో కాసేపైనా ప్రేమగా గడుపు. వారితో నీవు గడిపినటువంటి ఆనంద క్షణాలు ఉన్నాయా? అసలు ధనం ఇస్తున్నావు, సకల భోగాలకు కానీ అందిస్తున్నావు, వారికి ఎలాంటి లోటు లేకుండా బాగానే చూసుకుంటున్నావు. కానీ వారి ముఖంలో ఎప్పుడైనా కాస్తైనా చిరునవ్వు కానీ ఆనందం అనిపించిందా నీకు? నీ భార్యకు కానీ భర్తగా నువ్వు ఉన్నావే కానీ ఎప్పుడైనా నువ్వు పిల్లలకు తండ్రిగా కానీ కనీసం ఏ ఒక్క రోజైనా వారితో ఎలా గడపాలో ఆలోచించావా? చూడు వాళ్ళ సంబరం చూడు. ఒకసారి వారి సంతోషంలో నువ్వు కూడా పాలు పంచుకో, ఒప్పుకుంటాను. నువ్వు చేస్తున్నటువంటి కష్టం అంతా కూడా వారి కోసమే అని. కాకపోతే వారితో కాస్త సంతోషంగా ఉండాలి కదా, కాస్త కాలాన్ని గడపాలి కూడా. నువ్వు కూడా సంతోషంగా ఉండాలి. ఈ చిన్నపాటి జీవితంలో అందరినీ సంతోషపెట్టాలి. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు ఎవరికి ఏ రాత వస్తుందో, ఎలాంటి కర్మను అనుభవించాలో ఎవరికి తెలియదు. కాబట్టి ఉండని రోజులు ప్రశాంతంగా ఉండాలని చెప్తున్నాను. నీవు ఎవరితో మనసు విప్పి మాట్లాడతావు? కుటుంబంతోనే కదా. అప్పుడు నీకే అర్థమవుతుంది నీ సంపాదన నీ కుటుంబానికి ఎంత అవసరం, అలాగే నీ కుటుంబ సభ్యులకు నీ ప్రేమ, అలాగే నీవు కేటాయించేటువంటి సమయం, నువ్వు ఉన్నావు అనేటువంటి ధైర్యం ఇంకా ఎక్కువ అవసరం. ఇదంతా కూడా నీకు ఎందుకు తెలియచేస్తున్నాను అంటే, నీవు అంటున్నావు కదా బాబా నాకు నీవే తల్లివి తండ్రివి అలాగే గురువు అని. నాకు అంతా ఉన్నతమైనటువంటి స్థానం నువ్వు ఇచ్చినప్పుడు మరి నా బాధ్యత కూడా నేను తెలియపరచాలి కదా. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు అని ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి సందేశాలను నీకు తెలియపరుస్తూ ఉంటాను. ఇప్పుడే చెప్తున్నాను విను, నీకు ఎలాంటి కష్టం రాదు. అలాగే ముందు ముందు రోజుల్లో ఇప్పటి వరకు నువ్వు ఎంత కష్టపడ్డావో, ఎంత శ్రమ చేశావో నీ కుటుంబం కంటే కూడా ఎక్కువ ఈ బాబాకు తెలుసు. రాత్రింబగళ్ళు నిద్రపోకుండా నీ వ్యాపారంలో నువ్వు ఎంతటిగా పాలు పంచుకున్నావో ప్రతి ఒక్క సమస్యను కూడా దగ్గరుండి మరీ ఎదుర్కొని నువ్వు అత్యున్నతమైనటువంటి స్థాయికి ఇప్పటి వరకు చేరుకున్నావు. కానీ ధన సహాయం నీకు ఇంకా అందడం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు. ఎప్పుడు కూడా ధనం ఉండాలి, కానీ అతిగా ఆశ అనేది ఉండకూడదు. మనిషికి ఆశ ఉంటుంది, కానీ అత్యాశ ఉండడం వల్ల చాలా నష్టపోతారు. నువ్వు ఇంతవరకు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నావు కదా, ఇంకా లేనిపోని ఆడంబరాలకు పోయి నీ జీవితాన్ని గందరగోళం ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు? ధనలాభం అనేది పొందుతూనే ఉన్నా కూడా ఆశకు హద్దు లేదు అంటారు కదా. అలా నీలో ఉన్నటువంటి ఆశలు ప్రతిరోజు కూడా ఎక్కువగా చిగురిస్తూ వస్తున్నాయి. వాటి వలన నీ జీవితంలో మరింత అత్యున్నతమైనటువంటి ప్రమాదాలు చేరుకునేటువంటి అవకాశం ఉంది. నీ అవసరం కోసం ధనం ఎప్పుడు కూడా ఉండాలి. అలాగే నీ కుటుంబం అవసరం కోసం కూడా ధనాన్ని ఉపయోగించు. అంతే తప్ప ధనమే జీవితం అని మాత్రం అనుకోవద్దు. నీవు అనుకోవు, కాకపోతే ఆ ధనం వల్ల వచ్చేటువంటి కోరిక, ఆశ ఆ విధంగా ఉంటుంది మరి. కాబట్టే ముందు నిన్ను హెచ్చరిస్తున్నాను, హెచ్చరించి చెప్తున్నాను. ఇప్పటి వరకు నీవు చాలా మంచివాడివి, మంచి జీవితాన్ని అనుభవించావు. అలాగే రాబోయే జీవితంలో కూడా నీకు ఉన్నటువంటి ధనం ఇంకా ఎక్కువ అవుతుంది. అంటే రెట్టింపు ధనాన్ని నేను తప్పకుండా అందించేలా బాధ్యత నేను తీసుకున్నాను. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావనే కదా నేను ఎప్పుడు కూడా చూసుకునేది. ఎప్పుడు కూడా గర్వంతో ఉండవద్దు. అలాగే ధనాశతో ఎప్పుడు కూడా ఎక్కువగా ఆత్రతతో సంపాదించాలనేటువంటి భావనతో నీ ఇంట్లో వారితో కూడా సఖ్యతగా ప్రేమగా ఉండడం ముందుగా నేర్చుకో. ఎందుకంటే కుటుంబ సభ్యులతో ఉండేటువంటి ప్రేమ అభిమానాలు ఎప్పుడు కూడా మన జీవితాన్ని సంతోషంగా ఉంచడానికి ఎప్పుడు కూడా మనకు తోడుగా ఉంటాయి.
నువ్వు ఎంత సంపాదించినా ఏం లాభం? కుటుంబంతో సరిగా లేకపోతే ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ ఉంటావు, ప్రేమను పొందాలని అనుకుంటావు కదా. మరి రేపటి రోజున ఒకవేళ ధనం ఉండి బంధాలు దూరం అయితే? ఇన్ని రోజులు ధనం లేక బంధాలను దూరం చేసుకున్నావు. ఇప్పుడు నీకు ఎక్కువ ధనం వస్తే కూడా నీ బంధాలు చాలా దూరం అవుతాయి. ఎందుకంటే ఓర్చలేనటువంటి మనుషులు ఈ ప్రపంచంలో చాలామంది ఉంటారు. మన చుట్టుపక్కలే మనకు శత్రువులుగా కనపడకుండా తిరుగుతూ ఉంటారు. నువ్వు తట్టుకోగలవా? కాబట్టి ఉన్నప్పుడే బంధాలను అలాగే ప్రేమను ఆప్యాయతను తనివి తీరా పొందు. నీ పట్ల నీ కుటుంబం ఎంతో నమ్మకంతో ఉంది. ఆ నమ్మకాన్ని నువ్వు ఒమ్ము చేసుకోవద్దు. జాగ్రత్తగా ఉండు. ఏదైనా కానీ ముందు ముందు రోజుల్లో నీకు ఆ ధైర్యమే వస్తుంది అనుకున్నప్పుడు ముందుగా నువ్వు చేయవలసింది ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా మొదటిగా సంతోషంగా ఉండు. ఎప్పుడు కూడా ఎదుటి వారిని బాధ పెట్టొద్దు. నీ మాటలతో కానీ నీ చేతులతో కానీ ఎదుటి వారిని ఎప్పుడు కూడా గాయం చేయొద్దు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. కించపరిచే విధంగా మాట్లాడడం కానీ, లేదంటే వారిని అగౌరవంగా మాట్లాడడం కానీ, లేదా ఎప్పుడైనా సరే నీలో ఉండేటువంటి అహంకారాన్ని చూపించాలని కానీ ప్రయత్నించొద్దు. రాబోతున్నటువంటి అదృష్ట కాలాన్ని తప్పకుండా నువ్వు పరిపూర్ణంగా ఉపయోగించుకుంటావని అనుకుంటున్నాను. గొప్ప ధనలాభంతో నీవు ఊహించినటువంటి అదృష్టం నీ చెంతకు రాబోతుంది. ఇదంతా కూడా నువ్వు చేసినటువంటి కష్టం వలనే, శ్రమ వలనే నీకు లభించబోతుంది. ఇకనైనా ప్రశాంతంగా ఉండు. వచ్చినటువంటి ఆనందంతోనైనా ప్రశాంతంగా జీవించు. ఇంకా ఇంకా కావాలని దురాశ, అలాగే అవినీతిగా సంపాదించాలనుకునేటువంటి కోరికలు వీటన్నిటినీ కూడా నీ మెదడులో నుండి పక్కన పెట్టేసి వచ్చినటువంటి మంచి జీవితాన్ని ఆనందంగా సంతోషంగా జీవిస్తావని ఈ సాయిని నుండి కోరుకుంటున్నాడు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండి నా ఆలయ సందర్శనానికి, నా ఆలయ దర్శనానికి ఎప్పుడు కూడా నువ్వు వస్తావని నేను ఎదురు చూస్తూ ఉంటాను. వచ్చిన తర్వాత నువ్వు నాతో ఎన్నో రకాలైనటువంటి కోరికలను, కష్టాలను, ఇంకా తీరని సమస్యలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా కన్నీటితో నా ముందు నువ్వు మోకరించి మళ్ళీ చెప్పుకుంటావు కదా. అప్పుడు నేను ప్రతీదీ కూడా నేను నీ కష్టాన్ని అన్నీ కూడా వింటూనే ఉంటాను. కానీ ఒక్కొక్కసారి కొద్దిపాటి ఆలస్యం అవుతుంది, మరి అంతదానికి నువ్వు బాధపడిపోకు. తప్పకుండా నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా జీవించడానికి నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. నీకు తప్పకుండా ప్రతీదీ కూడా నువ్వు జీవితంలో ఎదురు చూస్తున్నటువంటి ఆశలన్నీ కూడా తప్పకుండా తీరుతాయని చెప్తున్నాను. ఇన్ని రోజులు బాధపడ్డావు కదా, ఏది దక్కడం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. ఇప్పటికే ఏం మించిపోయింది లేదు. చాలాసార్లు ప్రయత్నం చేశాను, కానీ నా ప్రతి ప్రయత్నం కూడా విఫలమైంది. ఇప్పుడు చెప్తున్నాను, రేపటి రోజున నీవు గొప్ప శుభవార్త తప్పకుండా వింటావు.
ఆ శుభవార్తతో నీవు నిజంగా నీ కుటుంబంతో ప్రతి ఒక్కరి ముఖంలో ఆనందాన్ని చూస్తావు. ఎక్కువగా ఎవరిని నమ్మొద్దు, మోసపోతావని ఎన్నోసార్లు చెప్పాను కదా. ఎవరి కోసం ఆలోచించొద్దు, వాళ్ళకు కూడా నువ్వు అలసైపోతావని చెప్పాను. ఎక్కువగా విలువ ఇవ్వొద్దు, గౌరవాన్ని కోల్పోతావని చెప్పాను. ఎవరిని కూడా ఎక్కువగా పొగడవద్దు, శత్రువు అయిపోతావని కూడా చెప్పాను. ముందుగా నా వాళ్ళని ఆలోచించడం తగ్గించుకో. ఎవరి నుండి ఏది కూడా ఆశించొద్దు. నాకు తెలుసు, అందుకే ఈ జీవితం ఇప్పటి వరకు సమస్యలు కష్టాలు ఎదురొచ్చినా కూడా కాస్తైనా జీవితం బాగుంది. ఇప్పటి వరకు నీవు జీవితంలో చేసినటువంటి అతిపెద్ద పొరపాటు ఏంటో తెలుసా? అవసరం ఉన్నప్పుడు కాళ్ళు, అవసరం తీరాక జుట్టు పట్టుకునేటువంటి కొంతమంది పనికిమాలినటువంటి స్నేహితులను, అలాగే కొంతమంది బంధువులను నమ్మావు కదా. ఇక వారు నిన్ను ఎలా మోసం చేశారన్నది మరలా నేను చెప్పలేను. కానీ ఇప్పటికే నువ్వు ఎంత మోసపోయావో, వారి వల్ల నువ్వు ఎంత నష్టపోయావో, ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి నీకు నీ మంచి మనసుకు తగినటువంటి బహుమతి ఇవ్వబోతున్నాను. ఒక విషయం చెప్పనా? నీ తప్పు లేకున్నా నిన్ను ఎవరైనా బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోమని కాకపోయినా, చేత కాకపోయినా సరే కాలం అనేది తప్పకుండా ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తుంది. ఎవరు ఏమన్నా కానీ అణిగిమణిగి ఉన్నారు అంటే అవకాశం కోసం కాదు. నీ మనసులో ఉన్న ఎంత బాధ్యత నింపుకున్నావో, ఎంత భారాన్ని నింపుకున్నావో నాకు బాగా తెలుసు. అలాగే నిన్ను బాధ పెట్టిన వారందరి గురించి కూడా ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. కనీసం వారికి ఎలాంటి అవసరం అనర్థం జరగాలని నీ మనసులో ఎప్పుడు కూడా నువ్వు అనుకోలేదు. అంత మంచి మనసు నీది. అలాంటి మంచి మనసు ఉన్నటువంటి వారు భగవంతుడికి ఎంత ఇచ్చి రుణం తీర్చుకోవాలి చెప్పండి? ఇష్టం కాబట్టి నువ్వు వారి నుండి ఎంత బాధ పెట్టినా కూడా ఎవరికి చెప్పుకోలేక ఎంత అణిగిమణిగి ఉన్నావు. ఇప్పటి వరకు ఎంతగా నీ మనసును గాయం చేసినా కూడా ఎవరికి చెప్పుకోకుండా నీలో నువ్వే బాధలు పడుతూ సమస్యలన్నిటినీ కూడా నీ నెత్తిపై వేసుకొని ప్రతి ఒక్కరికి కూడా నువ్వు సమాధానం ఇస్తూ ఇప్పటి వరకు నీ జీవితాన్ని ఇలా సమస్యల్లోనే గడిపావు. నిజమే, నువ్వు అన్నట్లుగా నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉంటున్నటువంటి క్షణాలు తక్కువే, ఆనందంగా నీ వారితో గడిపినటువంటి కాలం కూడా చాలా తక్కువే. అలాగే నిండైనటువంటి మనసుతో సంతోషంగా ఉన్నటువంటి రోజు కూడా ఎప్పుడూ లేదు. నేను ఒప్పుకుంటాను కదా. ఎందుకంటే నీ గురించి పూర్తిగా తెలిసింది ఈ బాబాకు మాత్రమే. మరి నీ మనసులో దాగినటువంటి బాధ గురించి నాకు తెలియదా? నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వారి స్థానంలో నువ్వు ఎప్పుడు కూడా ఉండి చూడని ప్రతి ఒక్కరికి కూడా ఈసారి గట్టి సమాధానం ఇచ్చేలా తప్పకుండా నీకు గొప్ప బహుమతి అయితే ఇస్తాను. వాళ్ళు పడేటువంటి బాధ ఏమిటో తప్పకుండా వారికి అర్థమయ్యేలా చేస్తాను. మనం ఒకరి సంతోషానికి కారణం కావాలి కానీ ఒకరి బాధకు కారణం కాకూడదని వారు తప్పకుండా తెలుసుకుంటారు. సున్నితమైనటువంటి మనసు ఉన్నదానివి నీవు. నీకు ఎవరు కూడా శత్రువులు ఉండకుండా చూసుకుంటారు. వారికి మోసం చేసినంత తెలివిగా నిన్ను అర్థం చేసుకోవాలనుకున్నారు. కానీ వారికి మాత్రం అవకాశాన్ని బాబా ఇవ్వడు. ఇస్తాడా చెప్పు? అసలు ఇవ్వలేడు. మనం బాధపడితే ఓదార్చేవారు కొందరుంటారు.
మనం ఎప్పుడు బాధపడతామా అని ఎదురు చూసేవారు ఎక్కువగా ఉంటారు. మరి మనతో ఏ బంధం లేకపోయినా మన ఆనందాన్ని తమ ఆనందంగా భావించేవారు కేవలం నూటికో కోటికో కేవలం ఒకరే ఒకరు మాత్రమే ఉంటారు. అలాంటి వారు మనకు తారసపడితే ఎంత కష్టం వచ్చినా సరే వారిని అసలు వదులుకోకూడదు. మరి అలాంటి వారితో ఈ బాబా కూడా నీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. నీది కాని రోజులు అన్నీ కూడా నువ్వు మౌనంగా, ఓర్పుగా, చాలా ఓపికగా ఉన్నావు. నీదైనటువంటి రోజు వినయంగా తప్పకుండా ఉంటావు కదూ. అప్పుడే నువ్వు జీవించి ఉన్నంతకాలం నీ విలువ ఇంకా పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ప్రతి క్షణం ఎలాంటి పరిస్థితులు మారుతూ వచ్చినా కూడా నువ్వు మాత్రం వినయంగానే ఉండు. అయితే నువ్వు ఎప్పుడైతే పరిస్థితులను అలాగే నీకు వచ్చినటువంటి సమస్యను వీటన్నిటినీ కూడా ముందే అంచనా వేస్తావో అప్పుడే జీవితంలో విజయాన్ని సాధించగలుగుతావు. విలువ కోసం విలువ లేనటువంటి చోటు అసలు ఎప్పుడూ కూడా ప్రయత్నించొద్దు. నీకు ఉన్నటువంటి విలువ ఏమిటో, నీ మంచితనం ఏమిటో కేవలం ఈ బాబాకు మాత్రమే తెలుసని చెప్పాను కదా. గౌరవం అనేది గుణాన్ని చూసి ఇస్తారు, ధనాన్ని చూసి కాదు. కాబట్టి నీ గుణం ఎంత మంచిదో నీ చుట్టూ ఉన్న వారికి బాగా తెలుసు. రేపటి రోజున ఇక నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టబోతున్నాను. నీకు ఉన్నటువంటి అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతున్నాయి. పేదరికంలో ఉన్నప్పుడు నిజాయితీగా ఉన్నావు, ఇప్పుడు కూడా నీకు సంపద కలగబోతుంది. సంపద వచ్చినప్పుడు సామాన్యంగా ఉంటావని అనుకుంటున్నాను. అధికారంతో ఉన్నప్పుడు వినయంగా ఉంటావని అనుకుంటున్నాను. అలాగే నీకు ఎంత కోపం వచ్చినా కూడా మౌనంగా ఉంటావని నేను అనుకుంటున్నాను. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం ఇవన్నీ కూడా ఏమీ ఉండవు. కేవలం మనకు జీవితంలో మంచి గుణపాఠం అనేది భగవంతుడు మనకు నేర్పించేదే. వాటన్నిటినీ కూడా మనం తారసపడేలా చేస్తాడు. కొంతమంది నిన్ను ఎంత బాధ పెట్టినా కూడా, ఎంతగా అణిచివేయాలన్నా కూడా నువ్వు ఎంతగా మౌనంగా ఉన్నావో, ఎంత ఓర్పుగా ఉన్నావో నాకు తెలుసు. ఎందుకు మౌనంగా ఉన్నావో కూడా నాకు తెలుసు. వాళ్ళందరికీ సమాధానం ఇవ్వలేక కాదు, అలాంటి వారితో వాదించడం నీకు ఇష్టం లేక నువ్వు మౌనంగా ఉన్నావని నాకు తెలుసు. బాధలు గొప్పవా, బంధాలు గొప్పవా అని అడిగితే నిజం చెప్పాలంటే బాధలే గొప్పవని చెప్పాలి. ఎందుకో తెలుసా? అలా అవసరాలకు వాడుకొని వదిలేసేటువంటి బంధాల కన్నా అనుక్షణం తోడుండేటువంటి బాధలే చాలా గొప్పవి. బంగారు, ఇప్పటికే నువ్వు అన్ని బాధలను అనుభవించేశావు. ఇక జీవితంలో నీకు ఎలాంటి బాధలు ఉండవు. నువ్వు అడిగిన విధంగానే ప్రశాంతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నేను నీకు తప్పకుండా పరిచయం చేస్తున్నాను. ఈరోజు రాత్రిలోపు నువ్వు వినబోయేటువంటి శుభవార్తతో చిందులు వేసేలా నా ఆలయానికి వచ్చి నన్ను సందర్శించేలా గొప్ప బహుమతిని నీకు తప్పకుండా ఇవ్వబోతున్నాను. ఈ సాయి మరి ఆ బహుమతి అందుకునేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావని అనుకుంటున్నాను. సంతోషంగా ఉండండి, ఎప్పుడు కూడా బాధపడకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా కష్టాలుంటాయని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కూడా నా విభూతిని ధరిస్తూ ఉండండి. నా ఊది మీకు శ్రీరామ రక్షగా ఎప్పుడు కూడా మీకు తోడుగా మీ వెన్నంటే ఉంటుంది. ఎప్పుడైనా మీకు అధిక మొత్తంలో బాధలు కలిగిన, సమస్యలు ఎక్కువగా ఉన్నట్లు అనిపించినా, ఇంకా ఏ సమస్య వచ్చినా సరే నా ఆలయం సందర్శనానికి వచ్చినప్పుడు నా గుడిలో ఉండేటువంటి దున్నిలో పీసు తీయని కొబ్బరికాయను తప్పకుండా దున్నిలో వేసి 5 ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఉన్న సంకల్పాన్ని, కోరికను చెప్పుకోండి. తప్పకుండా మీకు ఇంటికి తిరిగేలోపు తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ బాబాపై నమ్మకంతో నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకొని ఆ పనులన్నీ కూడా సహకారం చేసుకుంటూ ఉండండి. ఏదైనా కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ మీరు అమ్మవారి టెంపుల్కి వెళ్తారు కదండి. గుడికి వెళ్ళినప్పుడు అక్కడ గోమాత కనుక ఉంటే కనుక, అంటే గోశాల, అమ్మవారి టెంపుల్ కని కాదు, మీరు ఏ గుడికి వెళ్ళినా కూడా గోశాల అనేది ఉంటే కనుక గోమాతకి తప్పకుండా మీరు 9 అంటే గోమాత చుట్టూ 9 ప్రదక్షిణలు అయితే చేయండి. అలా చేసి గోమాతకి మనం ఏదైనా పచ్చగడ్డి కానీ ఇంకా బెల్లం కానీ ఏదైనా కానీ తినిపిస్తే కనుక మనకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఖచ్చితంగా తొలగిపోతాయండి. ఇది నిజం. గోమాతకు కాళ్ళకు ఇంకా నుదుటికి కుంకుమ పసుపు బొట్లు పెట్టి మనం 9 ప్రదక్షిణలు చేసి గోమాతకు గడ్డి కనుక తినిపిస్తే కనుక మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. Om Sairam.